Welcome to Chittoor Seenu YouTube channel. Swami Vivekananda అంటే పార్ట్ టూలో కనుక మనం చూసినట్లయితే యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా కూడా స్వామి వివేకానంద చెప్పినటువంటి పార్ట్ టూలో మనం ఆయన యువతకు స్ఫూర్తినిచ్చేది ఏం చెప్పారనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ప్రధానంగా యువతకే ఎందుకు చెప్పారు అంటే అందరికీ వర్తిస్తుంది, కానీ ప్రధానంగా యువతను మాత్రం టార్గెట్ చేసుకుని ఆయన చెప్పుకొచ్చారు. ఏమంటే యువత ఎప్పుడు కూడా లేవండి, మేల్కోండి అని కూడా చెప్పుకొచ్చారు. అంటే లేదో ఏదో నిద్రలేసి మేల్కోమన్నట్టు చెప్పినట్టు కాదు అది. అంటే లేవండి, మేల్కోండి, గమ్యం చేరేంత వరకు కూడా మీరు విశ్రమించకండి, అంటే ఆగిపోకండి. అంటే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పనిని మనం పూర్తిగా అయ్యే వరకు కూడా, అంటే విజయము అపజయము అది తెలిసే వరకు కూడా దా పని మీద ఎప్పుడు కూడా మీరు మధ్యలో ఆగిపోకండి. అంటే మీకు మీరుగా డిసప్పాయింట్ అయిపోయి మీరు కొంతమంది మంచి యాక్టర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది డైరెక్టర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది మంచి సింగర్ అవ్వాలనుకుంటారు. అంటే వీళ్ళు చేసేటువంటి ఏదైతే ఉందో దానికోసం మీ పట్టుదలతో కృషితో కూడా మీరు తప్పనిసరిగా లేయాలి, టైంకు లేయాలి, దానికి టైం టు టైం పాటించాలి, దానికోసం మీరు సాధన చేయాలి. సాధన చేసిన తర్వాత దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడం కోసం మీ వంతుగా అంటే మీరు మీ సాయశక్తిలో మీరు అంటే కృషి చేయాలి కూడా. అంతేకాని లేవండి, అలాగే మీరు గెలుపు పొందేంత వరకు అంటే విశ్రమించకండి. మీ గమ్యం ఏదైతే ఉంటుందో, అంటే మీరు ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్కి వెళ్ళడానికి మీరు బస్సు ఎక్కి కూర్చుంటేనే కాదు కదా, అది బస్సు ఏదైనా మధ్యలో పంచర్ అయిపోయింది, అక్కడి నుండి కూడా మీరు గమ్యం అయితే వెళ్ళాలి. అంటే బస్సు పంచర్ అయిపోయింది కదా అని మళ్ళీ వెనక్కి వచ్చారనుకోండి, లేదా అక్కడే ఆగిపోయారు, బస్సు ఎప్పుడో రిపేర్ అవుతుంది అనేసి ఆగిపోయారంటే మీ జీవితం కూడా అలాగే ఆగిపోతుంది. బస్సు పంచర్ అయింది, గంట లేట్ అవుతుంది, మనకు గంట లేటుగా అంటే మనం టైంకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఏ విధంగా ఆల్టర్నేట్గా ఇంకో బస్సు చూసుకొని ఆటోనో బండో లిఫ్ట్ అడిగి ఏ విధంగా అయితే వెళ్తారో సేమ్ ఆ విధంగా లేవండి, తప్పనిసరిగా లేచి మేల్కోండి. అంటే లే మేల్కోండి అంటే లేవండి అంటే నిద్ర లేవమని అని కాదు, అంటే మీ పనిలో మీరు లేవండి, ముందుకు సాగడం కోసం మేల్కోండి, దానికి ఏ విధంగా మీ మీ చేతనైనటువంటి విధంగా మీరు ప్రయత్నం చేయండి, గమ్యం చేరేంత వరకు కూడా మీరు ఆ పట్టుదలను విడవకండి అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి కొటేషన్, తప్పనిసరిగా ఎంతోమందికి ఇన్స్పిరేషన్ కూడా ఇస్తుంది ఈ కొటేషన్. తప్పనిసరిగా vivekananda చెప్పినటువంటి మరిన్ని ఆ ఎపిసోడ్లతో కూడా మీ ముందుకు వస్తుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన తెలుగు అంటే మన చిత్తూరు శీను ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది చిత్తూరు శీను యూట్యూబ్ ఛానల్.